అందరికీ నమస్కారం. ముందుగా welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. ఓం నమ శివాయ, కార్తీక దామోదరాయ నమః. ఈ రోజు నుంచి మనకు కార్తీక మాసం అయితే స్టార్ట్ అయింది. అయితే ఈరోజు కార్తీక మాసం 30 రోజులు కదా, 30 రోజులు కూడా 30 కథలు అనేది కార్తీక పురాణంలో ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయము, 30 అధ్యాయాలు. ఈరోజు మొదటి రోజు కదా, ఈరోజు అయితే మనం మొదటి అధ్యాయం గురించి చదువుకుందాము. ఈ గుడి మా ఇంటి దగ్గర ఉన్న రామాలయం. మేము గుడిలోనే పారాయణం చేసుకుంటాము 30 రోజులు కూడా. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe, please support for me. Video అనేది స్కిప్ చేయకుండా చూడండి. మనం చదవకపోయినా సరే, విన్నా సరే, కథని విన్నా సరే మనకు అంతే ఫలితం అనేది ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. మొదటి అధ్యాయం మొదలు పెడతాను. కార్తీక మహత్యం గురించి జనకుడు వశిష్ఠుని అడుగుట. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండమునందలి భరతఖండమునందు నైమిషారణ్యంలో అన్ని పురాణాలు పుణ్యచరిత్రలు తెలిసిన గొప్ప మునిపుంగవుడు సూత మహామునిని ఒకరోజు శౌనకాది మహామునుల తమకు గురుత్యుడైన సూతుని వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కరించి, అయ్యా, తమ వలన అనేక పురాణాలు ఇతిహాసాలు సంగ్రహముగా తెలుసుకున్నాను. ఇప్పుడు మాకు కార్తీక మాస మహత్యము గురించి తెలియజేయవలసిందిగా కోరుచున్నాను అని అడిగారు. అప్పుడు సంతోషంతో సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, మంచి విషయం అడిగారు. ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మను అడగగా, బ్రహ్మదేవుడు నారదమునికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, శివుడు పార్వతీదేవికి తెలియజేసిన ఆ కథను నేను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటేగాక ఇహమునందు పరమునందు సకల ఐశ్వర్యాలతో తులతూగుదురు. కావున శ్రద్ధగా వినవలసిందిగా ఈ విధంగా చెప్పదలిచారు. పూర్వము ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, అన్ని ఐశ్వర్యములు కలుగు చేయునట్టిది, మానవులందరూ వర్ణ భేదములు లేకుండా చేయదగినది శాస్త్ర సమ్మతమైన వ్రతము వివరింపుమని కోరినది. అంతట పరమేశ్వరుడు చిరునవ్వుతో, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కంద పురాణమున చెప్పబడిన దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలా నగర రాజు అయిన జనక మహారాజుకు చెప్పబోచున్నాడు. చూడుము ఆ మిథిలా నగరం వైపు అని మిథిలా నగరం వైపు దిశగా చూపించసాగాడు. ఆ మిథిలా నగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతోషించి ఆర్యపాదములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును తలపై చల్లుకొని, మహామునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులైనాము. మీ యొక్క పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. తమరు ఏ కార్యము కొరకు ఇక్కడకు వచ్చితిరో తెలియజేయండి అని వేడుకున్నాడు. అప్పుడు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞము చేయదలచ పెట్టితిని.
దానికి కావలసిన ధనము కోసము నిన్ను అడిగి యజ్ఞము ప్రారంభించాలని ఇచ్చటకు వచ్చాను అని తెలుపగా జనకుడు, మునిచంద్రమా, ఆ యజ్ఞానికి కావలసిన ధనము తప్పక ఇవ్వగలను. కానీ చాలా కాలము నుండి నాకు ఒక సందేహము ఉన్నది. తమ వంటి దైవజ్ఞులతో నా సందేహము తీర్చుకొనుట అదృష్టము, అవకాశము ఈ విధంగా దొరికినది. గురుతజ్ఞ, సంవత్సరంలో గల మాసములలో కార్తీక మాసము ఎందుకంత పవిత్రత ఉన్నది? ఆ కార్తీక మాసం యొక్క గొప్పతనము ఏమిటి అనే సందేహమును నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున మీరు ఆ కార్తీక మాస మహత్యమును గురించి వివరించవలసిందిగా అని ప్రార్థించాడు. వశిష్ఠ మహాముని చిరునవ్వుతో, రాజా, తప్పక నీ సందేహము తీర్చగలను. కార్తీక మాస వ్రత కథ మానవులందరూ చేయదగినది. ఈ కార్తీక మాస హరిహర స్వరూపము. ఈ మాసమునకు అధిపతి దామోదరుడు. ఈ కార్తీక మాస వ్రతము యొక్క ఫలము ఎంత అని చెప్పుట వీలు కాదు. ఈ కార్తీక మాస వ్రతము ఆచరించే వారితో పాటు వినిన వారికి కూడా ఎలాంటి నరక బాధలు లేక ఇహమునందును పరమమందును సౌఖ్యములు పొందగలరు. నీ వంటి రాజు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట చాలా గొప్ప విషయము. శ్రద్ధగా వినవలసినది అని ఈ విధంగా చెప్పసాగారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో సూర్య భగవానుడు తులారాశి యందు ఉండగా వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానము చేసి దానధర్మాలను దేవతారాధన చేసినచో దాని వలన చెప్పలేనంత పుణ్యఫలము లభించును. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవత అయిన దామోదరుని నమస్కరించి, ఓం దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు లేకుండా నన్ను కాపాడుము అని ప్రార్థించి వ్రతము ప్రారంభించాలి. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతము చేయదలచి పెట్టిన రోజు నుంచి సూర్యోదయమునకు ముందే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి గంగాదేవికి, శ్రీమన్నారాయణకి, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరలా నీటి యందు మునిగి సూర్యభగవానుకు ఆర్ఘ్యము ఇచ్చి పితృదేవతలకు తర్పణాలు వదిలి గట్టుపై 3 దోశలు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్య నదులైన అన్ని నదులలో గంగాదేవి నివాసం ఉంటుంది. ఈ నదిలో స్నానం చేసిన గొప్ప ఫలము లభిస్తుంది. స్నానము చేసిన తరువాత తడి బట్టలు వదిలి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ఇష్టమైన పువ్వులను తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యాలతో భగవంతుని పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను కూడా బొట్టు పెట్టుకోవాలి.
తరువాత అతిథులు పూజించి వారికి ప్రసాదము పెట్టి తను ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదట్లో కానీ కూర్చుని కార్తీక పురాణము చదవాలి. ఈ సాయంకాలం సంధ్యావందనము శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తి కొలది నైవేద్యము స్వామివారికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను తీసుకొనవలెను. ఈ విధముగా వ్రతము చేసిన స్త్రీ పురుషులిద్దరికీ పూర్వజన్మలో ప్రస్తుత జన్మలో కూడా చేసిన పాపములు తొలగిపోయి మోక్షము పొందుదురు. ఈ వ్రతము చేయుట అవకాశము లేనివారు వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించిన వారికి కూడా కార్తీక మాస ఫలము వ్రత ఫలము దక్కును. స్కంద పురాణాంతర్గ వశిష్ఠోక్త కార్తీక మహత్య మండలి మొదటి అధ్యాయము మొదటి రోజు పారాయణ సమాప్తం. Thanks for watching. Miss అవ్వకుండా చూసినందుకు. రెండవ అధ్యాయము రేపు ఉదయం చదువుకుందాము. 30 రోజులు కదా, 30 రోజులు ఒక్కొక్క రోజు ఒక అధ్యాయం అనేది చదువుకుందాము. Thanks for watching. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for me. Thank you.